హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరగా కేవలం 40 లక్షల రూపాయలకి ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఎంట్రన్స్ తోటి semi furnished double bedroom flat సేల్కి వచ్చింది. నెలకి 15,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. ఈ ఫ్లాట్ లోపల చూద్దామండి. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారము, లోపల ఇది టీవీ యూనిట్ కబోర్డు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్ కూడా వస్తుందండి. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. సో టేకు సింహద్వారం ఎంట్రన్స్లో సో వినాయకుడి డిజైన్ తోటి చాలా బాగుంది. సో మనకి ఇది 1100 SFT వస్తుందండి డాక్యుమెంట్ పరంగా. 980 ప్లింత్ ఏరియా వస్తుంది. 43 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది వంటగది, గ్యాస్ కట్ ఉంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఈ పక్కన ఇది వాష్ ఏరియా డోర్ అనమాట. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే మాచవరం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే మాచవరం ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది. సో ఇది బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూము. మనకి ఇక్కడ ఎంట్రన్స్లో కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో దీనికి 43 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం మనకి 80,000 రూపాయల పైన ఉందండి. సో దాదాపుగా మనకి 30 లక్షల రూపాయల పైన స్థలం కాస్టే వచ్చిందండి. సో ఇప్పుడు ఇది మనకి కేవలం 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఆల్రెడీ 6x6 bed అయితే వేసి ఉంది. రెండు బెడ్రూమ్లో కూడా 6x6 వేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా వచ్చింది. సో మనకి వాష్ ఏరియా ఉంది, హాల్ ఉంది, హాల్లోనే డైనింగ్ కూడా వచ్చింది. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. SFT పరంగా కూడా చాలా బాగుంది. అన్డివైడెడ్ షేర్ కూడా మనకి గజామని కూడా 43 గజాలు ఇస్తున్నారు. ఎంట్రన్స్ కూడా ఈస్ట్ ఎంట్రన్స్. సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి సేల్కి వచ్చిన ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సుమారుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి 12 to 15 years old building అండి. ప్రస్తుతానికి 15,000 రూపాయల రెంట్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, ఈ విధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అమరావతి రాజధాని చుట్టుపక్కల, అదేవిధంగా విజయవాడ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.